హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you so much. ఎందుకంటే ఇది మనీ మంత్ర. మీకు డబ్బు గనక కావాలి, మీ జీవితం మార్చుకోవాలి అని ఉద్దేశం ఉంటే పూర్తిగా వినండి. జస్ట్ విని వదిలేయకండి. నమ్మకంతో చేయాలి ఏదైనా సరే. అర్థమైందా ఫ్రెండ్స్? నీలో నిన్ను తెలుసుకో, అన్నీ అర్థమవుతాయి. బయట మాటలు మానాలి, నిశ్శబ్దంగా ఉండాలి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాంటి పదాలను మీరు ఎక్కువ శాతం వాడాలి. ఎందుకంటే మీరు డబ్బు గురించి మాత్రమే ఉండాలి. ఎందుకంటే డబ్బు సంపాదించాలి, నేను ఉన్నత స్థితిలో ఉండాలి అనే ఆలోచన ఉంటే మీకు కేవలం డబ్బు మీద మాత్రమే స్థిరత్వం వస్తే పరిపూర్ణముగా ఉన్నట్టు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వాన్ని అడుగుడి విశ్వ విశ్వం ఇవ్వబడను, పొందండి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, ఐశ్వర్యం అంటే ఏమిటి? ఇల్లు, ఆభరణాలు, ఆరోగ్యం, మన విజన్ కరెక్ట్గా ఉంటే అన్నీ మనకు సమకూరుతాయి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు ప్రతి చోట అవసరం. డబ్బు లేని జీవితం మీరు ఎక్కడ కూడా బతకలేరు. డబ్బు ఉంటేనే మీరు బతకగలరు, గుర్తుపెట్టుకోండి. నిద్రలో కూడా సంపాదించండి. పడుకున్నాక మీ కోరికలను పదే పదే ఊహించండి, కోరికలు నెరవేరుతాయి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీరు పడుకునే ముందు కేవలం మొబైల్ రీల్స్ కానీ స్టోరీలు కానీ ఇలాంటివి చూస్తారు. సో నిద్ర పట్టదు. మీరు నిద్ర పట్టాలి అంటే మీరు పడుకునేటప్పుడు మీకు ఏమేమి కావాలి కోరికలను పదే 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 మీరు యూజ్ చేస్తూ ఉండాలి. ఆటోమేటికల్లీ మీకు నిద్ర పడుతుంది. ప్లస్ మీరు అనుకున్న కోరికలు కూడా దొరుకుతాయి. కేవలం మీ మొబైల్లో రీల్స్ చూస్తే, స్టోరీలు చూస్తే, యూట్యూబ్ చూస్తే మీకు ఎప్పటికీ జీవితం ముందుకు వెళ్ళదు. అర్థమైందా? పడుకునే ముందు మీరు ఏదైతే కావాలో, మీరు ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో మీరు జస్ట్ కళ్ళు మూసుకొని మీకు కావాల్సినది కోరుకోండి, ఊహించుకోండి. నేను ఇలా ఉంటే బాగుంటుంది, నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఒక పెద్ద హీరోలాగా ఉండాలని కలలు కనండి. ఆ కలలోనైనా మీకు నిద్ర పడుతుంది. నిద్రలో మీరు అన్నీ దొరుకుతాయి. కానీ కాస్త సమయం పడుతుంది. మీరు కోరుకున్న వెంటనే ఏది దొరకదు. ఈ సబ్జెక్టులో నీవే గొప్పవాడివి, నిన్ను మించిన వాడు ఎవరూ లేరు, గుర్తుపెట్టుకో. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మనమే మనమే హీరో. నీ దగ్గర పది రూపాయలు ఉంటే నువ్వే హీరో. సో పది రూపాయలు సంపాదించు. సమాజానికి తగినట్టు మారాలి. అప్పుడే మనకు డబ్బు, సంపద, ఐశ్వర్యం వైపు ఆలోచన ఉంటుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అందరికీ తెలుసు, చిన్న పిల్లలకు కూడా తెలుసు, డబ్బు ఉంటేనే మనం బతుకుతాము, డబ్బు ఉంటేనే అన్నీ అని. సో సమాజ్ సమాజంలో, సొసైటీలో నీకు రెస్పెక్ట్ రావాలి అంటే మీరు డబ్బు సంపాదించాలి. ఆటోమేటికల్లీ నీకు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ నీకు మర్యాదగా మాట్లాడతారు.
నీకు మీకు ఇంటికి పిలిపించి మరీనే కాఫీ, టీ ఇవన్నీ అడుగుతారు. కేవలం డబ్బులోనే ఉంది. అలౌకిక సాధనలో ఉన్నప్పుడు మనం ఏదైనా సాధిస్తాము. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. సృజన చేతనలో పెద్ద కోరికలు కోరండి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మనకు మనము ఎంత సత్ప్రవర్తనతో ఉన్నాము అన్నది ముఖ్యం. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను చెప్పిన ప్రతిసారి మీరు అనాలి, మా ఇలాంటి పదాలు వాడండి. ఇరవై నాలుగు గంటలు డబ్బు, సంపద, ఐశ్వర్యంలో ఉండాలి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీ జీవితం మారాలి అనుకుంటే, మీకు డబ్బు కావాలంటే మీకు కేవలం డబ్బు మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ మొత్తం ఉండాలి. ఎక్కడైతే డబ్బు గురించి మాట్లాడతారో, ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళ పక్కలో ఉండి మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకోండి. వాళ్ళలాగే మీరు క్రియేట్ చేసుకోండి. పనికి మాలిన ముచ్చట్లు, నెగటివ్ పీపుల్ దగ్గర ఉండకండి. ఎందుకంటే అలాంటి బుద్ధులు వస్తాయి కాబట్టి. డబ్బును అవమానకరంగా మాట్లాడకూడదు. ఇన్నర్ మైండ్ని బాగా నమ్మించండి. ఎప్పుడైనా సరే మీరు ఒక డబ్బున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళండి. అసలు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే తన డబ్బు గురించి ఏనాడు ఏనాడు కూడా డబ్బు గురించి నెగటివ్ కానీ చెడు కానీ మాట్లాడడు. ఎందుకంటే అతను డబ్బుకి అంత రెస్పెక్ట్ ఇస్తాడు కాబట్టి అతను ఎంత చెడ్డ అలవాట్లు ఉన్నా సరే, ఎంత చెడ్డ ఎలాంటి ఖర్చులైనా సరే చేసినా కూడా మళ్ళీ డబ్బు వస్తూనే ఉంటుంది. గమనించండి బాగా. పదే పదే చెప్పండి, నమ్మించండి, నేను మహారాజుని, మహారాణి, నేను గొప్పగా ఉన్నాను, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇక్కడ ఎవరో నువ్వు మంచోడివి, చెడ్డోడివి, నీ హీరో జీరో అంటే మీరు పట్టించుకునవద్దు. కొన్ని వాళ్ళకి అవసరం ఉంటే పొగుడుతారు, అవసరం లేకపోతే దిగజారి దిగజారిపించేలా మాట్లాడతారు, నెగటివ్గా మాట్లాడతారు. సో అవన్నీ పట్టించుకునవద్దు. నీవు నువ్వే హీరో. నువ్వు మంచోనివా, చెడ్డోనివా, మంచి పని చేసినవా, చెడ్డ పని చేసినవా, అసలు నువ్వు ఎలాంటి ఆలోచన చేస్తున్నావు, ఎలాంటి లేవు, ఎన్ని తప్పులు చేసినావు, ఎన్ని లేవు, అన్నీ నీకే తెలుసు. నువ్వే హీరో, నువ్వే ప్రతి ఒక్కటి. సో ఎవరో ఏదో నువ్వు హీరో అనగానే మురిసిపోకు, జీరో అనగానే కృంగిపోకు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. యూనివర్స్కి చాలా చాలా thank you so much.